హలో, ఇది విన్నారా? ఇది నిజంగా వింత విషయమే. amazon అడవిలో నిత్యం వర్షాలు కురుస్తూనే ఉంటాయి అన్నది మనం వింటూ ఉంటాం. అయితే అలా కురిసిన వర్షపు నీరు భూమిని తాకాలంటే కనీసం ఐదు నిమిషాలు పడుతుందట. ఎందుకండి అంత టైం? సాధారణంగా మనం చూస్తున్నప్పుడు వర్షాలు మీదన చుక్కలు పడుతూ ఉంటే, వర్షపు చుక్కలు పడుతూ ఉంటే వెంటనే భూమి మీద పడిపోతాయి కదా. మరి ఇక్కడ మాత్రం వర్షపు నీరు, వర్షపు చుక్క భూమిని తాకడానికి ఐదు నిమిషాలు పడుతుంది అంటే కారణం ఏంటి? ఎందుకంటే అంత దట్టంగా ఏపుగా అక్కడ అడవి పెరిగి ఉంటుందట. కాబట్టి ఆ మొక్కల మధ్య నుంచి భూమిని తాకాలి వర్షపు నీరు అంటే ఐదు నిమిషాల సమయం పడుతుందట. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది కదా amazon లో ఎంత దట్టంగా అడవి ఉంటుందో. నిజంగా ఇది వింతగానే ఉంది కదా.